అండి, ఈరోజు శుక్రవారం కదా అనేసి ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను అన్నమాట. బాగుందా? నెక్స్ట్ తులసమ్మ దగ్గర ముగ్గు ఇలా వేసుకున్నాను. అక్కడ తొట్టిలో నుండి నీళ్ళు కారుతున్నాయని క్లాత్ వేసాను అన్నమాట. ఇది తులసమ్మ, మా ఇంటి తులసమ్మ. నెక్స్ట్ గుమ్మం దగ్గర ఇలా అయితే కడప అయితే నీట్గా పుష్పాలతో అలంకరించి పూజ అయితే చేసుకున్నాను అన్నమాట. ఇలాగా వినాయక్ గడప పూజ అయితే ఇలా చేసుకున్నాను. బాగుందండి. నెక్స్ట్ ఈరోజు శుక్రవారం కదా అనేసి అమ్మవారికి అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాను. పూజ ఇలా చేసుకున్నాను అమ్మవారిని. చూడండి మా లక్ష్మీదేవి, మా ఇంటి మహాలక్ష్మి. ఈరోజైతే పూజ ఇలా చేసుకున్నాను అన్నమాట. లక్ష్మీదేవి ఇలా అయితే పెట్టాను. కలశం చాలా మంచిగా చేసినారు పూజ అయితే, చాలా బాగా అనిపించింది. పూజ అయితే చాలా బాగుంది, బాగా చేసుకున్న పూజ అయితే. అమ్మవారు ఎలా ఉంది? అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాను చూడండి. వినాయకుడు, అమ్మవారి ఎదురుగా వినాయకుడు, వినాయకుని దగ్గర రెండు ఏనుగులు, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు. నెక్స్ట్ గజలక్ష్మి దీపము, తర్వాత అమ్మవారి కలశం, కలశం పూజ, కలశం పూజ, వినాయకుడి పూజ, గౌరమ్మ పూజ, తోరణాల పూజ. నెక్స్ట్ అభిషేకం, అయ్యవారికి అమ్మవారికి అభిషేకం కూడా చేసాము. ఇలా అయితే నా పూజ అయితే ఇలా అయిందన్నమాట ఈరోజు. ఎంత మార్నింగ్ లేచినానో అసలు అయితే మంచిగా అయింది పూజ. తోరణ పూజ, వినాయక పూజ, అభిషేకం, గౌరమ్మ పూజ, కలశ స్థాపన పూజ. నెక్స్ట్ మా అమ్మవారు బంగారు తల్లి.